హీరోయిన్ soundarya మరణం నేటికి ఆమె అభిమానులు జీర్ణించుకోలేని వాస్తవం. 2004 ఏప్రిల్ 17న లోక్సభ ఎన్నికల ప్రచారానికి వెళ్లే క్రమంలో ఆమె హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. ఈ ప్రమాదంలో సోదరుడు అమర్నాథ్ కూడా మరణించారు. అయితే soundarya మరణించిన 20 ఏళ్ల తర్వాత ఆమె మరణానికి ప్రమాదం కారణం కాదా? సౌందర్యను నటుడు mohan babu హత్య చేయించారా అన్న అంశం ఓ వ్యక్తి ఇచ్చిన పోలీసు ఫిర్యాదుతో హాట్ టాపిక్ గా మారింది. 20 ఏళ్ల క్రితం చనిపోయిన soundarya మరణం వెనుక mohan babu హస్తం ఉంది అంటూ ఖమ్మం జిల్లా సత్యనారాయణపురం గ్రామం ఏదులాపురం గ్రామ పంచాయతీకి చెందిన ఎదురుగట్ల చిట్టిమల్లు అనే వ్యక్తి తాజాగా ఖమ్మం కలెక్టర్కు, ఖమ్మం రూరల్ పోలీసులకు ఫిర్యాదు చేయడం సంచలనంగా మారింది. హైదరాబాద్ జల్పల్లిలో 6 ఎకరాల్లో సౌందర్యకు చెందిన ఎస్టేట్ ఉండగా దానిని తమకు ఇవ్వాలని mohan babu అడిగాడని, అందుకు soundarya నిరాకరించారని చిట్టిమల్లు పేర్కొన్నాడు. దీంతో ఎలాగైనా జల్పల్లి ఎస్టేట్ ను స్వాధీనం చేసుకోవాలన్న కుట్రతో mohan babu ఎన్నికల ప్రచారానికి బయలుదేరిన సౌందర్యను, ఆమె సోదరుడు అమర్నాథ్ ను సాక్ష్యాలు దొరకకుండా పక్కా పథకం ప్రకారం హెలికాప్టర్ ప్రమాదంలో హత్య చేయించాడని ఫిర్యాదులో ఆరోపించారు. soundarya మరణం తర్వాత జల్పల్లి గెస్ట్ హౌస్ ను mohan babu అక్రమంగా అనుభవిస్తున్నాడని, soundarya మృతి ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని మోహన్ బాబుపై క్రిమినల్ కేసులు నమోదు చేసి జల్పల్లి ఎస్టేట్ ను ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని పేర్కొన్నారు. అంతేకాదు, mohan babu నుంచి తనకు ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని కూడా చిట్టిమల్లు ఫిర్యాదులో కోరాడు. soundarya అభిమానిగా చెప్తూ చిట్టిమల్లు అనే వ్యక్తి మోహన్ బాబుపై చేసిన ఫిర్యాదుపై భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే soundarya మరణించి 20 ఏళ్లు దాటిపోయిందని, ఇన్నాళ్ల తరువాత ఈ ఘటనపై ఫిర్యాదు చేయడం వెనుక మతలబు ఏంటి అన్నది ప్రశ్నార్థకంగా మారింది. పైగా చిట్టిమల్లు soundarya కుటుంబ సభ్యుడు కూడా కాదు, కేవలం అభిమాని మాత్రమే. ఒక అభిమానికి soundarya ఆస్తుల గురించి, వ్యక్తిగత విషయాల గురించి తెలిసే అవకాశం లేదని, మరి చిట్టిమల్లు ఈ కేసును కేవలం సంచలనం కోసం పెట్టాడా లేక అతని మానసిక పరిస్థితి ఏమైనా బాగలేదా వంటి విషయాలు తేలాల్సి ఉంది. ఓ సాధారణ రైతు కూలీగా ఉన్న చిట్టిమల్లు మోహన్ బాబుపై ఎందుకు ఫిర్యాదు చేశాడు? వారిద్దరికీ గతంలో పరిచయం ఉందా? soundarya మరణ వివాదం ఇప్పుడే ఎందుకు తెర మీదకి వచ్చింది అన్న ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. గాంధీ మార్గం అంటూ సత్యమేవ జయతే ఫ్లెక్సీతో 495 రోజుల నుంచి చిట్టిమల్లు కేవలం ఆకులు తింటూ నిరాహార దీక్ష చేస్తూ ఉండడం కూడా ఇప్పుడు చర్చనీయాంశమైంది.
ఒకవైపు మంచు మోహన్ బాబుకు అతని కుమారుడు మంచు మనోజ్కు మధ్య ఆస్తి గొడవలు జరుగుతున్న క్రమంలో soundarya మరణం వివాదంపై ఆరోపణలు మోహన్ బాబుకు మరింత సమస్యగా తయారైంది. soundarya తెలుగు, తమిళం, కన్నడం, మలయాళ భాషల్లో మొత్తం కలిపి 100కు పైగా చిత్రాల్లో నటించింది. 12 సంవత్సరాలు నటిగా రాణించి స్టార్ హీరోయిన్ గా ఎదిగారు. 2004లో జరిగిన లోక్సభ ఎన్నికలలో బీజేపీకి ప్రచారం కూడా చేసింది. అదే ఏడాది ఏప్రిల్ 17న బెంగళూరులోని జక్కూరు విమానాశ్రయం నుంచి కరీంనగర్లో బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి విద్యాసాగర్ రావు తరపున ప్రచారం చేయడానికి చార్టర్డ్ విమానంలో soundarya బయలుదేరారు. ఆ విమానంలో soundarya, ఆమె సోదరుడు అమర్నాథ్ ఉన్నారు. దురదృష్టవశాత్తు విమానం గాలిలోకి ఎగిరి కొన్ని క్షణాలకే పక్కనే ఉన్న గాంధీ విశ్వవిద్యాలయం ఆవరణలో కుప్పకూలిపోవడంతో వారు సజీవ దహనమైపోయారు. సౌందర్యకు భర్త జిఎస్ రఘు, తల్లి మంజుల, సోదరుడు అమర్నాథ్, భార్య బి నిర్మల, వారి కుమారుడు సాత్విక్ ఉన్నారు. soundarya మృతి చెందిన తరువాత ఆస్తుల పంపకాలపై 2013 వరకు కుటుంబ సభ్యుల మధ్య గొడవలు కొనసాగాయి. అయితే ఈ ఆరోపణ నేపథ్యంలో ఈ అంశం ఎటు దారితీస్తుందో చూడాలి మరి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.